Bigg Boss promo two అయితే వచ్చింది. అసలు ఆ పృథ్వీ చేసిన రచ్చకే నాగార్జున గారు ఫైర్ అవడంలో తప్పే లేదు. అసలు నేను అనుకున్నాను అసలు ఫస్ట్ ప్రోమో కట్టి ఇది పడాలి, బట్ ప్రోమో టూ అయితే వచ్చింది. పృథ్వీ అసలు ఎఫ్ వర్డ్ యూజ్ చేయొద్దని పదే పది సార్లు చెప్పినా కూడా మనోడు చెప్పిన వారంలోనే మళ్ళీ అది ఆదిత్య ఓం మీద యూజ్ చేశాడు. అక్కడ నాగార్జున గారు సీరియస్ అయ్యారు, ఇంకా వేరే లెవెల్ అంతే. అది పక్కన పెడితే ఈ వారం చెప్పాను కదా, ఈ వారంలో మనకి అభయ్ అయితే బయటికి వెళ్తాడు. అండ్ ఈరోజు రెడ్ కార్డ్ చూపించారు, బయటికి వెళ్ళిపోయాడా అంటే బయటికి అయితే వెళ్ళడు ఈరోజు. జస్ట్ తన మోకాళ్ళ మీద అయితే ఇలా క్షమాపణ చెప్పుకున్నాడు బిగ్ బాస్కి, బట్ ఆదివారం నాడు అయితే వెళ్ళిపోతాడు. అభయ్ హండ్రెడ్ పర్సెంట్ ఎలిమినేట్ అయిపోయాడు. ఓటింగ్స్ ప్రకారం చూసుకుంటే షూట్ కూడా కంప్లీట్ అయిపోయింది, సాటర్డే సండే ఎపిసోడ్ కూడా. కాబట్టి అభయ్ హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్. తను ఇప్పుడు సారీ చెప్పుకున్నా అంటే చేతులు కాలిన తర్వాత కాళ్ళు పెట్టుకుంటే ప్రయోజనం ఏంటని ముందుగానే ఆ మాటలు అనడం ఎందుకు, మళ్ళీ అందరి ముందు క్షమాపణ చెప్పడం ఎందుకు? బిగ్ బాస్ తనకు ఒక లైఫ్ ఇస్తున్నట్టే కదా. ఇప్పుడు ఒక టీవీ, ఒక టీఆర్పీ రేటింగ్, దీని తర్వాత ఇంకా ఛాన్సెస్ వస్తాయి, ఇంకా మంచి మంచి షోలో ప్రమోట్ అవుతాడు, మంచి లైఫ్ ఇస్తున్నట్టే కదా. సో అలాంటి దాన్ని బిగ్ బాస్ని చాలా తక్కువ చేసి చాలా చిరాగ్గా మాట్లాడినట్టు చాలా వరకు నచ్చలేదు. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా, అంటే నన్ను ఎలాగ నా ఫేస్ కాకుండా వాయిస్ ఒకటే వినిపిస్తే నాకు నచ్చదు, నా ఫేస్ కూడా వేయండి అని చెప్పి ఏదో బిగ్ బాస్కి సవాల్గా ఇసిరాడు. బట్ నాగార్జున గారు ఇంకో నీ ఫేస్ నీ వాయిస్ నీదేనని చెప్పి చాలా గట్టి కౌంటర్ అయితే ఇచ్చారు. నిజంగా అబ్బాయికి పడాలి. సో ఈ వారంలో ఎలాగే వెళ్ళిపోతాడు అబ్బాయి, డౌటే లేదు. సో పృథ్వీ అసలు ఆ పనికి అసలు పృథ్వీ అగ్రెసివ్ అని తన పెట్టుకున్న పేరు తప్ప ఆట పరంగా ఏది లేదు. అండ్ అగ్రెసివ్నెస్ ఏదో ఆడ ఆడపిల్లల మీద ప్రతాపం చూపించడం కాదు. కానీ నిఖిల్తో ఫైట్ టు ఫైట్ పెడితే ఎవరు నెగ్గుతారు, నిఖిలే నెగ్గుతాడు. బట్ మనోడి పేరుకే అగ్రెసివ్, గెడ్డంతో అలా ఉండి ఏదో అగ్రెస్ వస్తే అగ్రెసివ్ అని ఫీల్ అయిపోతూ ఉంటాడు. సో పృథ్వీకి అలా కౌంట్ అవడంలో తప్పే లేదు, ఇంకా గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అందరికీ. సో ఇది ఈ ప్రోమో చూసినట్టే మీకు ఎలా అనిపించింది, మీరేమనుకుంటున్నారో కూడా కింద కామెంట్.